తీయలేదు.
మామూలుగా
ఆయన నేనేం తీయలేదు.
హాయ్ హాయ్ గైస్, నేను శ్రీశైలం.
చెప్
బాగా చదువు.
మామూలు చూస్తున్నాను ఆయన టూరిజం యూట్యూబ్ లో.
నిజంగా నువ్వు పనికి వస్తావురా, గొప్పవాడివి.
చిన్ను చెప్పు చెప్పు.
సిగ్గేస్తుంది.
నీకా
చెప్తాను.
ఉందా?
ఆ చిన్న చెప్పు చిన్ను.
ఆహా, లేదు. ఆగు.
ఇది పట్టుకోమా, వాడిని వాడిని ఫోకస్.
చెప్పాలంటే
ఎందుకమ్మా భయం? అదేం లైవ్ ఏం కాదుగా, మామూలు చెప్పేసి.
చిన్న ఇప్పుడు ఎక్కడున్నావు?
ఇప్పుడు మనం శ్రీశైలంలో ఉన్నాము. అది హాయ్ గైస్, నేను శ్రీశైలం. ఏం చెప్పాలి తర్వాత?
ఏదో ఒకటి చెప్తూనే ఉండు.
రా,
ఏం చెప్పాలి చెప్పు తర్వాత. ఎవరికి సీక్రెట్ ప్లేస్, సీక్రెట్ ప్లేస్ చిన్నత పక్కిల్లు.
ఎక్కడున్నావు? ఆహా, మనం ఎక్కడున్నామో చెప్పు. మనం ఎక్కడున్నామో చెప్పు.
హాయ్ గైస్, నేను శ్రీశైలం.
ఆ, మనం మేము ఇప్పుడు శ్రీశైలంలో ఉన్నాం. ఇంకా
ఇప్పుడు మనం శ్రీశైలం సమ్మ టెంపుల్ కట్టిద్దాం.
ఇప్పుడే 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 దర్శనానికి వెళ్తున్నాం అని చెప్పు.
ఇప్పుడే ఏ నన్ను చూపి. ఇప్పుడే మన దర్శనానికి వెళ్తున్నాం. శివ శివ టెంపుల్కి టెంపుల్కి
నన్ను చూడకు.
శివ టెంపుల్
అదే శివ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని గెస్ట్ హౌస్కి గెస్ట్ హౌస్కి వెళ్తాం.
గెస్ట్ హౌస్ అంట.
ఈ టెంపుల్లో స్పెషల్ ఏంటి?
ఇది జ్యోతిర్లింగం.
చెప్పు. ఈ టెంపుల్లో ఈ టెంపుల్లో స్పెషల్ ఏంటంటే ఇది ఒక జ్యోతిర్లింగం.
టెంపుల్ స్పెషల్ చెప్పు నువ్వే. ఈ టెంపుల్ ఈ టెంపుల్ స్పెషల్ ఏంటంటే ఇది ఒక జ్యోతిర్లింగం.
నేను చెప్పింది కాపీ కొడుతున్నాడు. ఏం కాదంట. మీరెవ్వరు చూడట్లేదు.
ఇప్పుడు మేము ఇప్పుడు మేము శివుడు మెయిన్ టెంపుల్కి వెళ్తున్నాం.
అవును, శివుడు మెయిన్ టెంపుల్ ముందే ఉంది.
ముందే ఉంది,
ముందే లైట్ ఫోకస్ వల్ల పడట్లేదు.
ముందే ఉంది. నైట్ పూట భలే ఉంది ఈ టెంపుల్, లైట్లు వెలుగుతాయి.
ఇది గంటా మఠం. ఇది ముందే
ఈ ఇది ఒక టెంపుల్, ఇదిగో టెంపుల్.
ఇది ముందే లైవ్ పెట్టేసాం, అయిపోయింది ఈ లైవ్.
అవును, అలా అలా అయిపోతే ఇప్పుడు మేము ఇంకొక టెంపుల్కి వెళ్తున్నాం, మెయిన్ టెంపుల్ శివది. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాం.
చిన్ను చిన్ను చిన్ను
వచ్చేసి మళ్ళీ మేము టెంపుల్ నుంచి వచ్చేసి దర్శనం చేసుకొని గెస్ట్ హౌస్కి వెళ్తాం. గెస్ట్ హౌస్ నుంచి మళ్ళీ డిన్నర్ తినేసి పడుకుంటాం. మళ్ళీ పొద్దున్న తెలిసి బ్రష్ చేసి బ్రేక్ఫాస్ట్ తిని మళ్ళీ ఇంకా బ్యాగులు సర్దుకొని రేపు పొద్దున్న ఊరికి వెళ్తాం. రేపు పొద్దున్న ఊరికి వెళ్తాం బ్యాగ్ సర్దుకుంటాకి మళ్ళీ
అంతే. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మెక్కడం.
వన్ థర్టీకి వన్ థర్టీకి మేము బయలుదేరుతాం శ్రీశైలం నుంచి. శ్రీశైలం టు మార్కాపురం రోడ్కి బస్సులో వెళ్తాం. మార్కాపురం రోడ్ నుంచి గుంటూరుకి ట్రైన్లో వెళ్తాం. మార్కాపురం రోడ్ నుంచి ట్రైన్లోకి వెళ్తాం, ట్రైన్లో వెళ్తాం గుంటూరుకి. అప్పుడు నా మా మమ్మీ పప్ప వాళ్ళు ఉంటారు.
ఇంక చెప్పకు.
అయిపోయింది, తీసే.
లోపలికి వెళ్ళి తీసినాక ఆపేస్తా.
నేను లోపలికి వెళ్తాను.
అది అది తీయమా? అదిగో ఇది తీ, ఇది తీ.
మేము లోపలికి వెళ్తున్నాం. లోపలికి వెళ్ళి మేము లోపలికి వెళ్తున్నాం. దర్శనం చేసుకొని మళ్ళీ బ్యాక్ వచ్చేస్తాం. చూసారా టెంపుల్? టెంపుల్ చూసారా? భలే ఉంది కదా.
నువ్వు సిగ్గుపడకు.
బాగుంది, బాగా చదువుతున్నా.
వాడు యూట్యూబర్ అంటే నువ్వు కూడా చెప్పవచ్చు.
చూసారా?
ఆ గోపురం ఏమో శివాజీ గోపురం గోపురం
చూపి అది మొత్తం చూడండి టెంపుల్.
శివాజీ గోపురం, శివ
ముందేమో దర్శనం,
మా శివాజీ గోపురం అది శివాజీ గోపురం చెప్పు.
శివాజీ కట్టించిన
శివాజీ గోపురం, గోపురం
గోపురం. ఆ, అమ్మ వీడి దీవే.
శివాజీ గోపురం ఇది.
ఏంటిది?
అదేమో శివాజీ గోపురం.
ఆ
ఆయన ఎవరు చూస్తున్నారు? మీలాంటి వాళ్ళు మంచి చూస్తారు, మాలాంటి వాళ్ళు.
చిన్నత్త చిన్నత్త చిన్నత్త, అదేంటి ముందు దాన్ని ఏమంటారు?
ఆ, ఏముంది?
ఇదంతా ఇదంతా టెంపుల్ అనమాట.
ఇదంతా టెంపుల్.
మనం టెంపుల్లో మొబైల్స్ అవన్నీ అక్కడ పెట్టేసి లాకర్లో పెట్టేసి దర్శనానికి అయితే వెళ్తున్నాము. సో
ఆ మొబైల్స్ అన్ని లాకర్లో పెట్టేసి దర్శనానికి వెళ్తారు. దర్శనానికి వెళ్ళి మళ్ళీ దర్శనం అయిపోయినాకే మళ్ళీ మేము రిటర్న్ వచ్చేస్తాం గెస్ట్ హౌస్కి.
భయం
Guest house guest house
ఇది టెంపుల్ చుట్టూ ఉన్నటువంటి నడిచే దారి, టెంపుల్ సరౌండింగ్
ఈ ఈ టెంపుల్ చుట్టూ మొత్తం ఉండేది
దారి,
నడిచే దారి.
మనిషే దారి.
నాలుగు దిక్కులు ఉంటుంది.
చూసారా అక్కడ టెంపుల్ ఉంది.
స్క్వేర్.
అది మనం ఆ జ్యోతిర్లింగ శివయ్యని దర్శనం చేసుకొని అమ్మవారిని దర్శనం చేసుకొని బయటకు వచ్చే దారి అన్నమాట అది.
గోపురం గోపురం
చెప్పు
చెప్పు
టైం పట్టిద్దా రెడీ?
చెప్పు దేనికమ్మా?
చెప్పు మా చెప్పు మా అర్థం కాలా.
ఎమ్మటే వచ్చేస్తాం, జనమే లేరు.
జనం లేరు.
నువ్వే చెప్పు.
ఇదేంటంటే శివయ్యని దర్శించుకొని బయటకు వచ్చే ద్వారం.
శివాన్ని దర్శనం చేసుకొని బయటకు వచ్చే దారి ఇది.
ఆ
అసలు ఎవరైనా వచ్చారమ్మా లైవ్ లోకి?
ఇక్కడ చూసా మొత్తం స్టెప్స్ ఉన్నాయి.
ఒక్కళ్ళు కూడా రాలేదు
టైటిల్ పెట్టాను డాడీ.
అచ్చు అక్కడ చూడు మొత్తం స్టెప్స్.
నెట్ ప్రాబ్లం,
మన నడవటానికి పైకి
నెట్ ఉంది డాడీ.
నెట్ ఎంతసేపు ఎందుకు అప్లోడ్ అవుతుంది? నెట్ ప్రాబ్లం
పైకి ఎక్కుతాకి మన స్టెప్స్ మీద ఎక్కుతాకి.
ఏది?
ఇదిగో నెట్.
అది.
నెట్ బానే ఉంది నాకు.
ఇక్కడ ఏదైనా జరుగుతుంటే అక్కడ కూర్చొని చూడటానికి మనకి కన్వీనియంట్ గా.
ఇప్పుడు మనం స్ట్రైట్ వెళ్ళి
అదిగో అదిగో అమ్మవారి రుచి
Full to full facilities.
చెప్పురా. ఈ స్ట్రైట్ గా పోతే నిత్య అన్నదానం కూడా వచ్చింది, భోజనం చేసేది కూడా వచ్చింది.
స్వామి.
మళ్ళీ
అది అమ్మవారిదండి.
ఫ్రీ భోజనం, ఫ్రీ
స్ట్రైట్ గా వెళ్తే ఫ్రీ భోజనం, దేవస్థానం తరఫున ఫ్రీ మీల్స్ మనం తినొచ్చు, అన్నదాన సత్రం ఉంటుంది.
స్ట్రైట్కి వెళ్తే ఫ్రీ భోజనం.
అమ్మవారిది అమ్మవారి.
అది చెప్పు.
తీసా తీసా.
స్ట్రైట్గా స్ట్రైట్కి వెళ్తే ఫ్రీ భోజనం ఉంది.
ఏంటి ఏంటి మళ్ళీ చెప్పు.
స్ట్రైట్కి వెళ్తే అక్కడ స్ట్రైట్కి వెళ్తే మనకి ఫ్రీ భోజనం ఉంది.
ఆహా, దానికి ఏమన్నా పేరుందా?
మావయ్య మావయ్య మావయ్య
ఇదండి టెంపుల్.
ఆ? నిత్య అన్నదాన సత్రం, నిత్య అన్నదాని ఛత్రం ఛత్రం.
ఏంటి మళ్ళీ చెప్పు.
ఇది మొత్తం టెంపులే. ఇదేమో వాకింగ్ కి దారి, అటు పక్కేమో మన స్టేజ్ పైకి ఎక్కాకి
దా దాదా మొహం మన మొహాలు చూపించుకుందాం.
వద్దు, ఇంకా ఉంది. ఇప్పుడు మనం అక్కడ స్ట్రైట్ గా ఫ్రీ భోజనానికి వెళ్తున్నాం. ఇటు పక్కేమో దర్శనం దాన్ని ఉంటుంది
దర్శనం
దర్శనం. మళ్ళీ ఇప్పుడు మనం దర్శనం నుంచి వెళ్తున్నాం అనుకుంటా. అందుకే మేము ముందు ఫ్రీ భోజనం మనం చూసారా దర్శనం ఫుల్ అక్కడ చూసి పైన చూడండి,
చాలా బాగుంది.
చూడండి మొత్తం దర్శనం లోపలికి వెళ్తాం దారి.
ఎక్కువ మంది జనాలు ఏం లేరు.
ఎక్కువ మంది జనాలు ఏం లేదు.
అవును, ఇలా స్ట్రైట్గా వెళ్తే ఏమొచ్చింది?
అవును, సైడ్కి వెళ్తే ఫ్రీ బో ఫ్రీ ఫ్రీ భోజనం ఉంది.
వాడు చెప్తున్నాడు బుడ్డోడు.
చూడండి, లైట్ లైట్ కనిపిస్తుంది చూడండి. నేను లైట్స్ వస్తాయంటావా? చూడండి అక్కడ కూర్చున్నారు కొంతమంది. సో లైట్స్ వస్తాయంటావా?
వెళ్ళిపోయారు మళ్ళీ.
చూడండి చిన్న పాప డాన్స్
నువ్వేనా డాడీ ఇప్పుడు దాకా చూసింది?
శక్తి ఏం చూడండి. ఆవులు ఆవులు అక్కడ ఏదైనా తింటాకి ఫుడ్ ఉందో అది చూస్తుంది. ఏమమ్మా సమ చూ మామయ్య
ఏమ్మా, ఇదేంటి మీరు తెచ్చి అయిపోయి వచ్చారు, నేను ఎప్పుడు ఆన్లైన్.
మామయ్య
మీ ఫోన్ వాడలేదు కదా డాడీ.
మామయ్య అదేంటిది లైట్ ఉంది
ఏమా? ఏం లేదు.
టెంపులే కదా. అదేమో టెంపుల్ చూడండి, అదేమో టెంపుల్ చూపించు.
నీకు నా ఏజ్ వచ్చేసి.
అదేమో టెంపుల్, ఏమో ఇదేమో దర్శనం. మధ్య మొత్తం భక్తులు పెట్టుకునే అంతే ఉంటాయి. ముందేమో ఫ్రీ భోజనం, ఇటు పక్కేమో ఆవులు పైకి ఎక్కుతున్నాయి వాళ్ళకనంట.
బాయ్ బాయ్ చెప్పు.
ఇంకా ఉంది. బాయ్, మళ్ళీ మళ్ళీ నేను బ్యాక్ వస్తా. బాయ్,
బ్యాక్ వస్తావా?
మళ్ళీ
బ్యాక్కి పో, బ్యాక్కి పో.
I I మళ్ళీ నేను నెక్స్ట్ టైం వస్తా వీడియో.
అది ఏమైంది పొద్దుగాల చెప్పి?
నెక్స్ట్ టైం వస్తాడంట.
సరే అయిపోయింది.
సర్లే, ఎవరు చూడట్లా, నేను కూడా ఇంకా లైవ్ కట్ అయిపోతున్నా. దర్శనానికి వెళ్ళాలి, ఫోన్స్ ఇక్కడ పెట్టేసి వెళ్ళాలి కాబట్టి నేను ఇంక వెళ్ళిపోతా, మళ్ళీ వచ్చినాక తీస్తా.
అవును ఫోన్స్, అవును సంతి టీ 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 బాయ్.
సరే బాయ్.
మా ఒకసారి.
ఎవరు చూడలేదు అమ్మాయి,
ఒకళ్ళు చూసారు.
ఎవరైనా ఒక్కలేనా?